ఇప్పటి వరకు చూడలేని మా ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఈ వీడియోలో మీరైతే చూడొచ్చు. అలాగే ఈ వీడియో అయితే చాలా బాగా నచ్చుద్ది మీ అందరికీ, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అంతా చూసిన తర్వాత నచ్చితే మాత్రం లైక్ చేయండి చాలు. నచ్చకపోయింది అనుకోండి, హర్షి నువ్వు అస్సలు బాగాలేదని కామెంట్ చేయండి.
ఈ వీడియోకి లైకులు ఎక్కువ కొట్టకండి, నా వీడియోకి లైకులు ఎక్కువ వచ్చేసాయి అని చెప్పేసి హర్షి పెద్ద బిల్డప్ కూడా నా దగ్గర. సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టండి చాలు, లైకులు కొట్టకండి.
మేము తయారు చేసిన పచ్చళ్ళు మీరు ఆర్డర్ చేసుకోవాలంటే
మన Website patnamlopalleruchulu.inలో ఈజీగా ఆర్డర్ చేసుకోవచ్చు. వెబ్సైట్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవడం రాని వాళ్ళు మన WhatsApp నెంబర్ 9912836451 నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
కాకినాడలో ఉన్నవాళ్ళు, కాకినాడ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు మన షాప్కి వెళ్ళి కొనుక్కోండి అమ్మా.
Shop address display and description బాక్స్లో కూడా ఉంటుంది, చూసేయండి.
శనివారం సాయంత్రం బయలుదేరి వచ్చామండి విజయవాడ. ఆదివారం నాడేమో గజ్జల పూజ జరిగింది. ఇది సోమవారం ఉదయం అనమాట. కాయగూరలు అవి ఇవి తెచ్చారు బావగారు అయితే తెచ్చేసి బావగారు అయితే వర్క్ అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా హారిక వచ్చేసి నెక్స్ట్ డే కోసం అని చెప్పేసి ముందుగానే ఉదయాన్నే లేవంగానే ఈ కోన్ పెడతారు కదండి, కోన్ అయితే పెట్టేస్తుంది అనమాట హర్షితకి. తెలుసు కదా చాలామందికి లాస్ట్ వీడియోలో అయితే చాలామంది అయితే గెస్ట్ చేశారు, ఓనీల్ ఫంక్షన్ చేస్తున్నారా, ఓనీల్ ఫంక్షన్ చేస్తున్నారా అని. అవునండి, ఓనీల్ ఫంక్షన్కే అనమాట. సో ఈరోజు అంతా కూడా ఏంటంటే ఆ ఫంక్షన్కి సంబంధించి కూర్చుని మాట్లాడుకోవడం, ఆ డెకరేషన్కి సంబంధించి విజయవాడ మీ అందరికీ తెలుస్తుంది. చాలామంది తెలియకపోతే ఈ ఎలక్ట్రికల్ కానీ చాలా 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 వస్తువులు అన్నిటికీ కూడా హోల్సేల్ అడ్డా ఏమన్నా ఉందంటే మన విజయవాడ కదండి. నేను కూడా మన బిజినెస్కి సంబంధించి చాలా ఐటమ్స్ కూడా నేను విజయవాడలో కొంటుంటాను అనమాట. సో బిజినెస్ కూడా పక్కన పెడితే ఇక్కడ చాలా అంటే చాలా తక్కువ అండి. ఈ డెకరేటివ్ ఐటమ్స్, ఈ ప్లాస్టిక్ పువ్వులు ఇంకా చాలా ఉంటాయి అనమాట. ఇప్పుడు మామూలుగా మీరు ఇప్పుడు చూస్తున్నట్టయితే డెకరేషన్కి వెనకాల తాటాకులు కూర్చున్నట్లు, కొబ్బరాకులు అల్లినట్టు ఎలా అవుతున్నాయి చూసారా, అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. మనం బయట కొనేది 100 రూపాయలు అయితే ఇక్కడ 30 రూపాయలు ఉందన్నమాట. అంత డిఫరెన్స్ ఉంది రేట్ అయితే. ఇంకా వత్త వత్త మార్కెట్కి వెళ్ళి వన్ టౌన్ మార్కెట్లోనే మొత్తం అన్నీ కొనేసాం. అలాగే పూలు కూడా కొనేసాం అనమాట అండి. కార్యక్రమం చిన్నదన్నా పెద్దన్నా వాటికి సంబంధించిన పనులు స్టార్ట్ చేస్తే అయిపోయేటప్పటికి చాలా టైం అయిపోతుంది కదండి. పొద్దున్న మొదలెడితే ఇప్పుడు పూలు గుచ్చేసరికి రాత్రి అయిపోయింది అనమాట. డెకరేషన్ వచ్చేసి ఇంకా మా పెద్ద మేనల్లుడు చేస్తున్నాడు అనమాట అండి. అందుకే ఆడు నేను వెళ్ళి మార్కెట్కి కావాల్సినవి కొనుక్కొని వచ్చేసాం. భోజనాలు అయితే ఆర్డర్ ఇచ్చేసామండి, వెజ్ నాన్ వెజ్ కూడానే. కెమెరామ్యాన్ భీమరాజు మాయతో మేనకోడలు హర్షిత.
రేపు జరగబోయే కార్యక్రమానికి కెమెరామెన్ మనమే అనమాట. కొంచెం వీడియో అటు ఇటు తేడాగా ఉన్నా సరే బాగుంది భీమరాజు, చాలా బాగా చేసాం, కామెంట్లో చెప్పండి. బాగాలేదు బాగా తీయలేదు అన్నారు అనుకో, అరిసి నన్ను వేసుకుంటుంది అనమాట. ఫంక్షన్ అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి, చాలా అంటే చాలా బాగా జరిగింది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
బ్యాక్గ్రౌండ్లో సరైన సాంగ్ పెడితే చాలా బాగుంటుందండి. కాకపోతే మన యూట్యూబ్లో మనకు పాట పెట్టడానికి అవకాశం లేదు కదండి, అందుకని ఈ మ్యూజిక్తో సరిపెట్టుకోవడమే.
పట్టుకెళ్ళిపో. సొంటెక్కి ఎలా పెడతారో తెలుసా నీకు? చెప్పు, తెలియదంటే చెప్పు, చూపించేస్తాను. మీ నాన్న పరిగెట్టుకుని వచ్చేస్తాడు పేట నుంచి. చాలా మంది అంటున్నారు కదండి బ్లాగ్స్ లేవు బ్లాగ్స్ లేవు అని, ఈసారి స్టార్ట్ అవుతాయి అనమాట.
ఒక చిన్న మినీ హెల్దీ అయితే చేసాం అనమాట అండి. ఎలా ఉందండి, బాగుందా? పైన క్లీనింగ్ అంతా చేసిన తర్వాత టెంట్ అయితే వేస్తున్నారు అనమాట. ఈ టెంట్ వేసేసారు అనుకోండి, మా ఓడు రంగాల్లో దిగుతాడు, మా పెద్ద మేనల్లుడు ఏటనుకుంటున్నారు డెకరేషన్కి. ఇంకా రాజేష్ గారు వచ్చేసి లోపల కిచెన్లో ఏ పనులు చక్క పెడుతున్నారో. ఇప్పుడేమో మరి హర్షి ఇంకా స్నానం చేయించారు కదా, దానికి డ్రెస్సులు ఉన్నాయండి ఓయ్, తెచ్చింది కదా హారిక. ఇప్పుడేమో ఓ డ్రెస్సు, మళ్ళీ తర్వాత ఇంకో డ్రెస్ అనమాట. జాయ్ గాడు చూడండి మంచం కింద నన్ను ఎవరో పట్టించుకుంటలేదట అని బొంగు పెట్టుకున్నాడు.
ముసలిదండి అది, అమ్మాయి అనుకోకండి, ముసలిది అది. తల చూపిందని చూడండి, మీకు జూమ్ చేసి తల చూపెడతాను చూడండి.
అంతా ముసలింటికి లాగేస్తాం.
వీడిపోయి నువ్వు ఎప్పుడు వచ్చావు?
అది మొత్తం అంతా ముసలే. పానీపూరి తినేద్దా, డబ్బులు కట్టకుండా వచ్చేస్తాయి.
ఈయన ఇస్తాడు మరి చెత్త పానీపూరి ఇప్పించి పనులు చేస్తున్నాడు.
మేఘన ఈసారి వదిలేసి వచ్చేదని చెప్తాను. ప్లేట్లు కడిగి వస్తా తర్వాత వెనకాల.
ఇదిగో దారం. దారం సరే సరే తీసుకురా.
ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారనమాట అండి. పైన ఏమో మా వాడు డెకరేషన్ చేస్తుంటే, కిందనేమో హర్షితనేమో హారిక రెడీ చేస్తుంది. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటుండగా ఈలోపు ఒక్కొక్కరు మన బంధువులు అయితే రావడం స్టార్ట్ చేశారనమాట. వచ్చిన బంధువులు ఖాళీ కూర్చోబెడతాం ఏంటండి, ఏదో పని అప్పు చెప్పే వాళ్ళకే. అందుకే వచ్చిన వెంటనే కొంతమంది చేతులు అయితే పూలు పెట్టేసి మాల కట్టేయమని పని అప్పు చెప్పేసాం అనమాట. చూసారా మా అక్క పనులు అందరికీ అప్పచెప్పేసి హ్యాపీగా టమాటా బాత్ చట్నీ వేసుకుని ఒక పట్టు పడుతుంది అనమాట. ఈ ఏళ్ళ టిఫిన్ మన ఇంట్లో టమాటా బాత్ చట్నీ అండి. చట్నీ కోసం టమాటా బాత్ తినేచ్చు అనమాట, అంత బాగుంది చట్నీ అయితేనే. పిల్లకి బోల్డ్ అని బరువులు తగిలించేస్తుంటే చూసారా దాని ముఖం ఎలా పెట్టిందో. ఒకవైపు ఏమో ఒళ్ళంతా జ్యువెలరీ, అందులోనూ కేజీ 2 కేజీలు ఉంటుంది ఆ జడ, అదొకటే ఏకంగా పిని చెట్టు కుట్టేస్తున్నారు. ఇది ఎంతసేపు కుర్చీలో కూర్చుంటుందో మాకైతే డౌటే. దీనికి అసలే చిరాకు ఇవన్నీ.
అందరితో పాటు మన జాయ్ గారు కూడా రెడీ అయిపోయాడు. ఎలా ఉన్నాడండి, బాగున్నాడా మన హీరో?
బాగా రెడీ చేసిందంటే హారిక హర్షితనే. దేవుడి దగ్గర, నాన్నమ్మ దగ్గర, అలాగే వాళ్ళ తాతయ్య దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుని మేడం గారు మేడెక్కుతున్నారనమాట.
ఓకే ఓకే, కూర్చోబెట్టండి సార్.
కెమెరామ్యాన్ కష్టాలు, అందరూ యాక్టింగ్ చేస్తున్నారు అక్కడ.
ఓకే, లాదియండి లాదియండి లాదియండి. దయ్యం ఎలా చూడండి.
మేనకోడలు ఓని ఫంక్షన్ అంటే మొత్తం అంతా ఇంక మాదే కదండి. మనం తెచ్చిన సెట్, డ్రెస్ అవన్నీ వేసి ఇప్పుడు మళ్ళీ కూర్చోబెడతారనమాట.
ఏటి అవునా, పీకెత్తున్నావా? మా జాయిగా నొప్పి పెడదా మరి పీకెత్తేని.
ఈలోపు పైన పెద్దలందరూ కూర్చుని కష్ట సుఖాలు మాట్లాడుకున్న లోపు భోజనాలు అయితే వచ్చేసేయండి.
ఓకే, ఈసారి తీసుకొచ్చి కూర్చోబెట్టండి. ఓకే రండి రండి, అందరూ నాడండి, కూడా నాడండి, వెనకాల నాడండి. ఓకే కూర్చోబెట్టండి. ఓకే అబ్బాయి ఎవరు కూర్చోబెట్టట్లేదు, అదే కూర్చుండిపోతుంది, కాళ్ళు నొప్పి వచ్చేసి. ఈసారి యాక్షన్ లేహమాయ.
అక్షింతలు వేసేయండి, వేసేయండి. వదిన గారు నవ్వాలా? నవ్వుతలేదు. ఓకే, వేసేయండి అక్షింతలు వేయండి, వేయండి, వేసేయండి అక్షింతలు వేయండి.
అలాగే చూడండి బాబాయ్, తమ్ముడు చూడండి.
అని ఎలా చూడండి. అక్షింతలు వేయండి, అక్షింతలు వేయండి, అక్షింతలు వేసేయండి. ఓకే, ఎలా చూడు, ఇలా చూడండి, నలుగురు ఎలా చూడండి. ఓకే అక్క, ఎలా చూడు, ఎలా చూడు, ఎలా చూడమ్మ.
కెమెరాకి అసలు లెంత్ సరిపోయేది కాదనమాట అండి. నేను ఇప్పుడు వీడియో తీసింది కూడా మన బిల్డింగ్ బెంచ్ కాదు, పక్క వాళ్ళ బిల్డింగ్ బెంచ్ వెళ్ళి తీసాను అనమాట. అది కూడా లెంత్ సరిపోయేది కాదు.
తింటా తింటా తింటా.
నన్నే నా పిలుస్తున్నా.
ఉండు.
ఇది పెరుగన్నం తింటున్నాడు.
పైకి లేపి గరిటి.
ఓయ్ తిరుగు బావా, పెరుగన్నం తిన్నాను తమ్ముడు, ఫోటో పెరుగన్నం.
వాడు మరి అడుక్కునే వాళ్ళు వేస్తున్నాడు పైకి ఎత్తేయమని.
నువ్వు అలా పాకెట్ మనీ దాస్తావు కాబట్టి జోబీ.
Bye bye. Okay bye అందరికీ బాయ్.
అక్క, గుండవరపు సుబ్బారావు గారు అబ్బాయి.
ఏకైక పుత్రుడు అండి, ఇంకెవరు లేరు మా నాన్నగారు.
కాదు కాదు, కీర్తి చేసులు గుండవరపు సుబ్బారావు గారు సతీమణి ఏకైక కుమారుడు గుండవరపు భీమరాజు గారు విజయవాడ వరద బాధితుల బాధలు చూసి 30 మంది సరిపడా ఉప్మా చేపించుకొని వచ్చి మా అందరికీ తినిపించి
తన సహాయార్థం
మేము ఒప్పుకోవాలి కదా.
ఇంకా ఉంది.
గారెలు తిన్నారు, చికెన్ తిన్నారు, చేప ముక్కలు తిన్నారు, బిర్యానీ తిన్నారు, అన్ని వదిలేసి.
అలా లెక్కరాదు.
బాయ్ చెప్పండి.
అయ్యా
Bye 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 bye.
చుట్టాలు తిరుగుతూ ఉంటే నిద్రపడదు కదా, పగల ఖాళీ ఉన్నా సరే.
బాయ్ బాయ్ మను, బాయ్ రా.
రాత్రి ఓకే కానండి, ఇవాళ కొంచెం టైర్డ్ అయ్యాం కదా.
బాయ్ అండి. Bye bye.
బయటనా?
Wide wide.
సరే, Bye bye bye
Bye అన్నయ్య గారు, అన్నయ్య గారు bye
bye bye.
bye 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 bye.
Okay, happy కదా? Okay right,
Thank you thank you.
మరి ఇదో లచ్చ,
సరే bye
Bye bye
ఇదో లచ్చ.
bye bye bye
మనోళ్ళు ఎక్కువ ఉన్నారు, ఎదురొస్తే అలాగే.
bye bye Harshi bye bye.
bye Harshi, Harshi bye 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 bye.
అయ్యో bye. అమ్మ అమ్మ రాసేసావు.